కాకూడదు అనే ఉద్దేశంతో మా అధికార యంత్రాంగం దీని గురించి చాలా లోతుగా ఆలోచించి నేను అన్నట్టు గ్రామ సచివాలయం వార్డు సచివాలయం సిబ్బందితో పాటు ఆ డిపార్ట్మెంట్తో టైఅప్ చేసుకుని ముందుకెళ్ళాం ఈ యునీక్ ఫీచర్లో మొట్టమొదటిసారి మేము డెలివరీ చేసే ముందు కూడా క్యూఆర్ కోడ్ ఏర్పాటు చేసి ఇటువంటి బాక్సెస్ లో ఈ కార్డ్స్ అన్ని కూడా పంపించడం జరుగుతుంది అంటే ప్రతి తహసీల్దార్ గారికి ప్రతి మండలానికి ఆ సంబంధించిన ఫేర్ ప్రైస్ షాప్ నంబర్ ఏదైతే ఉంటుందో ఆ ఫేర్ ప్రైస్ షాప్కి సంబంధించిన కార్డ్స్ అన్నీ కూడా ఇటువంటి బాక్స్లో సీల్ చేసి ప్రతి బాక్స్కి మళ్ళీ ఒక క్యూఆర్ కోడ్ పెట్టి ట్రేసబిలిటీ ఏర్పాటు అయ్యే విధంగా ఏ రోజుకి అక్కడ మేము డెలివరీ చేసామో ఆ రోజు నుంచి అది సరిగ్గా మండల స్థాయికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తహసీల్దార్ గారు ఆఫీస్ నుంచి స్థానిక గ్రామ సచివాలయం వాట్సాప్ సచివాలయం సిబ్బందితో కలిసి ఆ ఫేర్ ప్రైస్ షాప్ డీలరు పంపిణీ చేసే విధంగా ఒక ఏర్పాటు చేశాం ఇక్కడ మీరు అందరు గమనించాల్సింది ఏంటంటే భారతదేశంలో మొట్టమొదటిసారి ఎవరైతే దివ్యాంగులు ఉంటారో ఎవరైతే అరవై సంవత్సరాలు నిండిన వారు ఉంటారో వాళ్ళకి రేషన్ డోర్ డెలివరీ చేయాలనే ఒక ప్రయత్నం గత మూడు నెలల నుంచి మేము చేస్తా వచ్చాం దాదాపు పదహారు లక్షల డెబ్బై వేల మందికి ప్రతి నెల ఈ మూడు నెలల నుంచి కూడా అద్భుతంగా మేము అందించగలుగుతున్నాం అదే తరహాలో ఈ కార్యక్రమం గురించి కూడా ఆలోచించుకుని ఇరవై ఐదో తారీఖున తొమ్మిది జిల్లాల్లో ప్రారంభించబోతున్నాం ఆ తొమ్మిది జిల్లాల్లో కూడా ఆ జిల్లా సంబంధించిన గౌరవ మంత్రివర్యులు అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు ఇతర ప్రజాప్రతినిధులతో జిల్లా స్థాయి సమావేశం నియోజకవర్గ స్థాయి సమావేశం మండల స్థాయి సమావేశం కూడా ఏర్పాటు చేసుకుని ఈ కార్డులు పంపిణీ కార్యక్రమం ఒక పండుగ వాతావరణంలో జరిగేటట్టు ఇంతకుముందే మేము రాష్ట్ర వ్యాప్తంగా జాయింట్ కలెక్టర్లతోటి మా డిఎస్ఎల్తో డిఎం సిబ్బందితో మాట్లాడి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఈ డేటా ఎంతవరకు ఇంటగ్రేట్ చేశామంటే గ్రామ సచివాలయం వాట్స్ సచివాలయంలో ఒక యాప్ డిజైన్ చేసి ఇదే క్యూఆర్ కోడ్ బాక్సెస్కి ఎట్లా ఇచ్చాము ప్రతి కార్డు కూడా డెలివర్ అవగానే ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఇమ్మీడియట్గా ఒక డాష్ బోర్డు ఏర్పాటు చేసాం రాష్ట్ర వ్యాప్తంగా ఆ డాష్ బోర్డులో ఈరోజు ఎన్ని కార్డులు పంపిణీ అయినాయి ఎక్కడ పంపిణీ అయింది ఎక్కడ షార్ట్ ఫాల్ వచ్చింది ఒకవేళ ఎక్కడైనా పొరపాటు జరిగితే అది కూడా మాకు ఆ సమాచారం అందించే విధంగా టెక్నాలజీని ఆ విధంగా ఉపయోగించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం ప్రతి ఫేర్ ప్రైస్ షాప్ కి ఒక గ్రామ సచివాలయం వార్డు సచివాలయం నుంచి ఒక సిబ్బందిని అలాట్ చేశాం స్థానికంగా ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఒక విఆర్ఓ అదేవిధంగా సర్వేయర్ లేదా ఒక వెల్ఫేర్ అసిస్టెంట్ లేదా ఒక మహిళా పోలీస్ని అలాట్ చేసి ఆ ఫేర్ ప్రైస్ షాప్ డీలర్ ద్వారా ఇంటింటికి వెళ్లి ఈ కార్డులు పంపిణీ కార్యక్రమం పదిహేను రోజుల లోపే పూర్తి చేసుకునే విధంగా వెసులుబాటు ఆ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది స్థానికంగా ఉన్న జిల్లా కలెక్టర్లు జాయింట్ కలెక్టర్లు ఈ ఇరవై ఐదో తారీఖు నుంచి ప్రారంభించబోయే ఈ కార్యక్రమంలో కంప్లీట్గా డిజిటల్ ట్రాకింగ్ ఏర్పాటు చేశాం వాళ్ళకు కూడా మేము ఆ వెసులుబాటు అవకాశం కల్పించాం ఆ డ్యాష్ బోర్డ్ ద్వారా ఆ జిల్లా కలెక్టర్లు జాయింట్ కలెక్టర్లు ఇమీడియట్గా చెకప్ చేసుకుని వాళ్ళ జిల్లాకు సంబంధించిన అనేక మండలాల్లో ఏ విధంగా ఈ పంపిణీ జరుగుతుందో దానిపైన కూడా వారు ఎప్పటికప్పుడు సమీక్షించుకోవచ్చు ఎవరైతే మైగ్రేట్ అయ్యి ఇతర ప్రాంతాల నుంచి వలసకి వెళ్ళారో ఆ కార్డుదారులను మాత్రం నేను కోరుతున్నాను దయచేసి మా డిపార్ట్మెంట్ నుంచి ఒరిజినల్గా మీరు ఏదైతే కీ రిజిస్టర్లో ఎంటర్ అయ్యారో అంటే మీరు కార్డు తీసుకునేటప్పుడు ఫస్ట్ టైం ఎక్కడైతే మీరు ఫేర్ ప్రైస్ షాప్లో మీరు నమోదు చేసుకున్నారో మీ వివరాలు మీరు అక్కడే కలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే మేము మొన్న ఒక రీజనల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసినప్పుడు విశాఖపట్నంలో మా దృష్టికి వచ్చింది కొన్ని కొన్ని రేషన్ షాప్లో నూట నలభై మూడు శాతం రేషన్ కూడా మేము పంపిణీ చేస్తున్నాం ఎందుకంటే విజయనగరం శ్రీకాకుళం ఇతర జిల్లాల నుంచి వలసలకు వచ్చిన వాళ్ళు విశాఖపట్నం స్థిరపడ్డారు కాబట్టి రేషన్ సరుకులు ఎక్కడైనా తీసుకోవచ్చు కాబట్టి అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకుంటున్నారు కానీ రైస్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ అప్పుడు మాత్రం కంపల్సరీగా వాళ్ళ వాళ్ళ ఫేర్ ప్రైస్ షాపులు ఎక్కడైతే వాళ్ళు నమోదు చేసుకున్నారో అక్కడికే వాళ్ళు వెళ్ళి కలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలుపుకుంటూ ఈ పదిహేను రోజుల కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా